ఆకాశంలో అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతం కాబోతోంది. శుక్రవారం తెల్లవారుజామున మూడు గ్రహాల కలయిక ద్వారా ఒక దృశ్యం కనువిందు చేయబోతోంది. మనం ఇప్పటి వరకు ఎన్నడూ చూడని ఖగోళ అద్భుతం తెల్లవారుజామున ఉదయం 4:45 నుంచి 6:15 మధ్యలో చిరునవ్వు ముఖంతో చంద్రుడు మనల్ని పలకరించనున్నాడు. ఇక శుక్రుడు, శని, చంద్రుడు ఏప్రిల్ 25న తెల్లవారుజామున ఒకే చోట అత్యంత సమీపంగా కనపడతాయి. ఈ మూడు గ్రహాలు కూడా స్మైలీ ఆకారాన్ని పోలి ఉంటాయి. ఇక శుక్రుడు, శని కింద సన్నని నెలవంక, ఈ మూడు కూడా ఒకదానికొకటి దగ్గరగా వస్తాయి. మార్నింగ్ స్టార్ అయినటువంటి శుక్రుడు ఆకాశంలో పై భాగంలో ఉంటాడు. ఆ తర్వాత కొంచెం మసకగా కనపడే శని శుక్రుడు పక్కకు వస్తాడు. నెలవంక రెండింటికి కూడా కింద ఉంటుంది. మూడింటి కలయికను చూస్తే అచ్చం చిరునవ్వు మాదిరి ఉంటుంది. నిజంగా ఇది చూసిన వారు అదృష్టవంతులని కొందరు భావిస్తున్నారు. అయితే శని, శుక్రుడు, చంద్రుల కలయిక వలన కొన్ని రాసుల వారికి మంచి జరుగుతుందని నమ్ముతారు. అదృష్టం కూడా కలుగుతుందని ఆశిస్తున్నారు. ఆ ఖగోళ దృశ్యం కనిపించే సమయంలో ఎలాంటి మబ్బులు లేకుంటే Smiley Face Moon కింద బుధుడు కూడా కనిపించనున్నాడు.